నన్ను వ్యతిరేకించి కాపులు నన్ను నిత్యం తిడతానే ఉంటున్నారన్నయ్యా, తిట్టిస్తా ఉన్నారయ్యా. తమరు ఎందుచేత తిట్టిస్తున్నారో నాకు కొంచెం సెలవు ఇవ్వాలండి అయ్యా. ఆ రోజు ఉక్కు పాదాలతోటి మీ స్నేహితుడు ఉద్యమాన్ని అణిచేసిన మనిషి, ఉద్యమంలో తిరిగిన కులాన్ని, కులం కోసం పనిచేసిన నా నా కుటుంబాన్ని ఉక్కు పాదాలతో అణిచేశారు. అయ్యా తమకు తెలియదా సార్? ఆ రోజు ఎందుకు రాలేదని చెప్పేసి నన్ను వ్యతిరేకించే కాపులు కానీ నన్ను ప్రేమించే కాపులు కానీ అడగకపోవడం అనేది చాలా బాధపడుతున్నాను నేను. కనీసం అడగలేదు, మీరని చెప్పాలా? ఐదు సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు, మీరు కాపోడికి చేయరానని క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నారు. గీతమ్మ గారు కాపు కాదా? మీరైనా కాపు బాబు? హైదరాబాద్ వచ్చేస్తే ఇక్కడ మీ పట్టం కట్టేయాలా? అయ్యా ఒక విషయం పవన్ గారు, మీ ఉద్దేశం ఇద్దరు భార్యలు ఉన్నారు కదండి, ప్రస్తుతం కాపురం చేస్తున్న భార్య గారు ఉన్నారు కదండి, మీకు ఇష్టమైతే నెక్స్ట్ టైము ఎమ్మెల్యే సీట్లు మా ముఖ్యమంత్రి గారు అడగ మా ముఖ్యమంత్రి గారు అడగమంటారా? నేను అడుగుతా ఉన్నాను. ఇప్పిస్తాను మీరు అనుమతి ఇప్పిస్తే. వదిలేసిన ఇద్దరు భార్యలు ప్రస్తుతం ఉన్న భార్యకి సీట్లు ఇప్పిస్తానండి. జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి మీరు మీకు ఇష్టమైతే, మీకు అనుమతిస్తే ఇప్పించడానికి నేను తయారుగా ఉన్నాను. అయ్యా.